మరణాత. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం చివరి వచనం వరకు కూడా దేవుడు అనే మాట మనం చూస్తాం. ఆ పదం ఎక్కడ మనకి కనిపించినా అక్కడ దేవుని యొక్క ఉనికి ఉన్నది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. దీన్నే సన్నిధి అని దైవజనులు చెప్పారన్నమాట. గనుక సన్నిధి అంటే అర్థం ఏంటి? దేవుని పేరు మీద ఒక స్థలంలో కుదురుగా కూర్చోవడం లేదా దేవునితో మనం ఏకాంతంగా గడపడాన్నే సన్నిధి అన్నారు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు దైవ సన్నిధి అనుభవాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి వారు ఘనమైన స్థితిలో ఉండగలిగారు, అన్నిటినీ ఎదుర్కోగలిగారు. మనం బైబిల్ గ్రంథంలో భక్తులను మనం చూస్తే యోసేపు అనే భక్తుడు తన అన్నలు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని అవమానపరిచినా, ఎన్ని నిందలు వేసినా కానీ యోసేపుని ఏం చేయలేకపోయారు. కారణం ఏంటంటే యోసేపు సన్నిధిపరుడు కాబట్టి. మరి దానియేలు గారి మీద ప్రధానులు, అధిపతులు ఎన్ని కుట్రలు పన్నినా కానీ దానియేలును కూడా ఏం చేయలేకపోయారు. కారణం ఏంటంటే ఆయన రోజుకు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం కలిగాడు. అంటే అతను కూడా సన్నిధి పరుడనే చెప్పుకోవచ్చు. ఇలా మోషే గారి మీద, ఇశ్రాయేలీల మీద ఫరో అనే రాజు కూడా ఎన్నో కుట్రలు పన్నారు. కానీ వారిని ఏమైనా చేయగలిగారంటే ఏమీ చేయలేకపోయారు. కారణం మోషే కూడా సన్నిధి పరుడే కాబట్టి. ఇలా అందుకే ఏలియా గారు మరి అంటారు కదా, నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉన్నాను అని. గనుక ఏలియా గారికి దైవజనులు పెట్టిన పేరు నిత్య సన్నిధి పరుడు అనేటువంటి మాట. గనుక ఆయన ప్రతి నిమిషము కూడా దేవుని తలంపు కలిగి దేవుని సన్నిధిలోనే నిలవబడి ఉన్నారు. గనుక మనం కూడా ఆ సన్నిధి అనుభవాన్ని కలిగి ఉంటే, అలా భక్తి కలిగి ఉంటే, అలా ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉంటే, అలా సన్నిధి అనుభవాన్ని మనం కూడా కలిగి ఉంటే మన మీద ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది నిందలు మోపినా, అవమానపరిచినా, మరి రాజకీయాలు చేసినా, మనం చేయాలన్న పనిని చేయకుండా ఆపాలని చూసినా ఎవరు ఏమీ చేయలేరు. దైవజనులు దేవదాసయ్య గారు ఒక మాట అన్నారు, సన్నిధి చేస్తే అందరూ భయపడతారబ్బాయ్ అన్నారు. సన్నిధి చేస్తున్నామా?